హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మహావిష్ణువు స్వయంభూగా ఉద్భవించిన 8 దివ్యక్షేత్రాలలో పుష్కర్ వరాహస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు స్వయంభూగా వెలసిన 8 దివ్యక్షేత్రములు శ్రీరంగం శ్రీరంగనాధస్వామి, శ్రీమూష్ణం భూవరాహస్వామి, తిరునల్వేలి వద్ద వనమామలై పెరుమాళ్ లేదా శ్రీతోతాద్రినాథన్, గండకినదీతీరమున ముక్తినాథ్, పుష్కర్ నందు వరాహ, నైమిశారణ్యంనందు లక్ష్మీనారాయణ, తిరుమల శ్రీవేంకటేశ్వరుడు ఉత్తరాఖండ్ నందు బద్రీనాథ్. విష్ణువు 8వ స్వయంభూ దేవాలయాలలో ఒకటైన పురాతన వరాహ క్షేత్రం రాజస్థాన్ రాష్ట్రంలోని అజ్మీర్ రైల్వే స్టేషన్ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న పుష్కర్లో ఉంది. ఆజ్మీర్ దేశంలోని పట్టణాలతో రైలు మార్గంతో కలుపబడి ఉంది. పుష్కర్ క్షేత్రం చేరుటకు అన్ని పట్టణాల నుండి రోడ్డు రవాణా సౌకర్యం కలదు. పుష్కర్ నకు 146 కిలోమీటర్ల దూరంలో జైపూర్ సంగనేర్ విమానాశ్రయముంది. జైపూర్ విమానంలో ప్రయాణించి పుష్కర్ బస్సులో లేదా టాక్సీలో చేరవచ్చు. బస మరియు భోజనము కొరకు శ్రీ అఖిల భారతీయ రాజ్పుత్ సేవాసదన్ ధర్మశాల మరియు మధ్యతరహా నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ లభ్యం. శ్రీమహావిష్ణువు వరాహావతారం దాల్చుటకు పురాణకథ ఉన్నది. శ్రీమహావిష్ణువు నివాసమైన వైకుంఠమునకు ద్వారపాలకులైన జయ విజయులు అమిత భక్తికలవారై స్వామిదర్శనార్థము వచ్చువారిని వైకుంఠంలోనికి పంపేడివారు. ఒక పర్యాయము బ్రహ్మకుమారులు మహారుషులు అయిన సనకకుమార, శాంతనకుమార, సనందనకుమార మరియు సనాత్కుమార విష్ణుమూర్తి దర్శనముకు రాగా స్వామి ఏకాంతంలో నుండుటవల్ల జయవిజయులు లోనికి వెళ్లకుండా ఆపారు. అందుకు ఆగ్రహించి బ్రహ్మకుమారులు వారిని మానవులుగా జన్మించమని శపించారు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి తనపై భక్తితో వారు నిలిపారు కావున శాపం ఉపసంహరింప కోరాడు. బ్రహ్మకుమారులు ఉపసంహరించుట సాధ్యంకాదని చెప్పగా 7 జన్మలు మానవులుగా జన్మించి తన భక్తులుగా కొనసాగునట్లు లేదా 3 జన్మలందు తనకు విరోధులైన రాక్షసులుగా జన్మించి తనచే సంహరింపబడునట్లు శాపఫలితము అనుగ్రహించి కోరుకొమ్మన్నాడు. జయవిజయులు విష్ణువును వదలి ఉండలేక 3 జన్మలందు విష్ణు విరోధులైన రాక్షసులుగా జన్మించి విష్ణువుచే సంహరించబడి శాపఫలితము అనుభవించుటకు అనుమతి కోరారు. ప్రథమంగా హిరణ్యాక్ష, హిరణ్యకశిపులుగా, అటుపిమ్మట శిశుపాల దంతవక్తులుగా, చివరిగా రావణ కుంభకర్ణులుగా జన్మించి వరాహ, నృసింహునిగా మొదటి జన్మలో, పిమ్మట శ్రీకృష్ణునిగా రెండవ జన్మలో, శ్రీరామునిగా మూడవ జన్మలో శ్రీహరిచే సంహరించబడి వైకుంఠం చేరారు. హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జనించినప్పుడు హిరణ్యాక్షుని శ్రీహరి వరాహారూపంలో, హిరణ్యకశిపుని నృసింహ రూపంలో సంహరించినాడు. హిరణ్యాక్షుడు బ్రహ్మనుగూర్చి తపస్సు చేసి దేవతలచేత, మనుషులచేత, రాక్షసులచేత, జంతువులచేత మరియు దెయ్యములచేత మరణం లేకుండా వరం పొందాడు.
హిరణ్యాక్షుడు భూదేవిని పాతాళ లోకమునకు తీసుకొనిపోయినాడు. బ్రహ్మ విష్ణువును ప్రార్థించగా విష్ణువు ముక్కురంధ్రముల నుండి ఒక ఆడవిపంది రూపంలో ఉద్భవించి అంతకంతకు పెరిగి సముద్రమునందున్న భూదేవిని తనకోరలపై పైకి తీసుకొనివచ్చి హిరణ్యాక్షునితో అవిశ్రాంతముగా యుద్ధంచేసి సంహరించాడు. వరాహావతారం విష్ణువు దశావతారములలో మూడవది. ప్రసిద్ధమైన ఈ ఆలయం పుష్కర్లో సుమారు 900 సంవత్సరములకు పూర్వం నిర్మించబడిన పురాతనాలయం. ఆలయంనందు విగ్రహం తల వరాహరూపంలో మిగతా శరీరం మానవ శరీరంగా దర్శనం ఇస్తుంది. మహమ్మదీయ పాలకుడు ఔరంగజీబు పాలనలో విగ్రహం తలవరాహారూపంలో ఉన్నను మిగతా శరీరం మానవ శరీరంగా ఉండుటవల్ల హిందూమత ద్వేషంతో ఆలయం కూలగొట్టినాడు. జయపూర్ మహారాజు ఆలయం పునర్నిర్మాణం చేశాడు. ఆలయ ప్రాంగణం నిశ్శబ్దంగా నుండి సామూహికంగా లేదా విడిగా ఒకరైనను ధ్యానం ప్రశాంతముగా చేసుకొనుటకు అనువుగా ఉంటుంది. శ్రీమహావిష్ణువు అవతారములలో వరాహావతారమునకు సంబంధించిన ఆలయమైనను ఇందు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు మరియు శివుని విగ్రహములు మూడు కలవు. అనేకమార్లు మరమ్మత్తులతో ఆలయానికి పూర్వవైభవం తెచ్చుటకు కృషి చేయబడింది. చారిత్రక గుర్తులు కాపాడబడినవి. ఆలయము ఎత్తు సుమారు 150 అడుగులు. ఆలయమందు ప్రధానదైవాన్ని వరాహస్వామిగా మరియు అమ్మవారిని పుండరీకవల్లిగా పిలిచేదరు. గరుడ మరియు హిందూదేవతల విగ్రహాలు ఉన్నవి. రాజస్థాన్ మార్వాడీ సంప్రదాయంలో రాళ్లతో నిర్మించినాలయం అందంగా ఉంటుంది. ప్రహారీగోడ రాళ్లతో నిర్మించబడి ఆలయానికి రక్షణగా ఉంటుంది. ఆలయగోడలపై కుడ్యస్తంభాలు, ప్రవేశద్వారాలు, వింజామరలు చెక్కబడి అందంగా ఉంటాయి. అలంకరించబడిన విశాలమైన గర్భాలయంలో 2 అడుగుల ఎత్తుకల వరాహస్వామి విగ్రహం దర్శనం ఇస్తుంది. ఆలయంలో సొగసైన నిర్మాణం నందు ఆభరణాలు అందంగా మలచబడ్డవి. గోపురం, తెల్లని గోడలు మరియు స్తంభములతో ఆలయం నిర్మాణం ఆకర్షణీయంగా ఉంటుంది. 7 కిలోమీటర్ల మార్గము ఆలయాన్ని పుష్కర సరస్సు స్నాన్ఘట్టాలతో కలుపుతుంది. పుష్కర సరస్సు హిందూ గ్రంథాలలో పేర్కొన్న అన్ని తీర్థముల కంటే బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుడు ఉన్న పుష్కర సరస్సు హిందువులు పవిత్రమైనదిగా భావిస్తారు. పుష్కర సరస్సు చుట్టూ 52 స్నాన్ఘట్టములు ఉన్నవి. ఈ ఘట్టములందు స్నానము చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. సరస్సు కలలోయ అందమైన ఆరావళి పర్వత శ్రేణులతో చుట్టబడి ఉంటుంది. చుట్టూ పచ్చటి అడవులు, సన్నటిబాటలు మరియు అందమైన తోటలు ఉంటాయి. చిన్న రోడ్లతో చుట్టుప్రక్కల ఆలయములు ప్రధాన స్నాన్ఘట్టముతో కలిపి ఉంటాయి. అందరూ తప్పనిసరిగా దర్శించవలసినది పుష్కర సరస్సు. ఇచ్చటికి దగ్గరలో సుమారు 1400 సంవత్సరములకు పూర్వం నిర్మించబడిన జగత్పిత బ్రహ్మాలయం ఉన్నది. పుష్కర్ దేశంలో బ్రహ్మ పూజించబడు మరియు బ్రహ్మశక్తులు తెలిపేడి ఒకే ఒక దివ్యక్షేత్రం. సృష్టిలో ఎవరు గొప్పని విష్ణువు మరియు బ్రహ్మ మధ్య వాదులాటలో బ్రహ్మ మొగలిపువ్వు సహకారముతో శివునిచే సృష్టించబడిన జ్యోతిర్లింగ స్తంభము పైభాగం తాను కనుగొనినట్లు అసత్యం చెప్పినందుకు బ్రహ్మకు శాశ్వతంగా పూజార్హత లేకుండా శివుడు శపించడం వల్ల బ్రహ్మకు ఆలయాలు లేవు.
మొగలి పువ్వుకు కూడా తనను పూజించు అర్హతలేకుండా శివుడు శపించాడు. వాస్తవంగా తాను స్తంభం మొదలు చూడలేదని సత్యంచెప్పిన విష్ణువుకు శాశ్వతంగా పూజలు అందుకొను అర్హత ప్రసాదించాడు. పుష్కర్ నందుకల అనేక దేవాలయములలో దక్షిణ ప్రాంత శైలిలో నిర్మించి పర్యాటకులను ఆకర్షించు రఘునాథమందిరంతో పాటు ముఖ్యమైన ఆలయాలు ఉన్నాయి. గతంలో రఘునాథమందిరం రంగ్ జియాలయం అని చెప్పబడింది. 200 సంవత్సరములకు పూర్వం ఆలయం విష్ణువుకు చెందినదిగా భావించబడేది. విష్ణుమూర్తి అవతారాములలో ఒకటైన రాముడు ఇచ్చట రఘునాథ మందిరంనందు ప్రధానదైవం. రాముని విగ్రహంతోపాటు వేణుగోపాలుడు, లక్ష్మి మరియు విష్ణుమూర్తి అవతారముల ఉపాలయాలు ఆలయ ప్రాంగణం నందు ఉన్నాయి.